ఓం నమః శివాయ YouTube channel common man power మార్పు ప్రోగ్రామ్కి స్వాగతం. వీడియో చూస్తున్న వాళ్ళందరికీ thank you, thank you very much. So real estate మీద అని చెప్పననేసి ఇప్పటికి నేను 2 పార్ట్స్ చేశాను. ఇది 3, 4, 5 దాకా కూడా వెళ్ళేటట్టు కనిపిస్తుంది. ఎందుకోసమో అని చెప్పనంటే మోసపోయిన వాళ్ళు కొంతమంది నా వీడియో చూసి నాకు ఫోన్లు చేసి మెసేజ్లు చేసి చెప్తున్న వాళ్ళు వాళ్ళ వాళ్ళ ప్రాబ్లమ్స్ ఇంకోటి అని చెప్పననే దాని మీద అనేసి. సో లాస్ట్ వీక్ ఫస్ట్ చేసిన దానికిను సెకండ్ చేసిన దానికి అనేది చాలామంది చూసి వాళ్ళ వాళ్ళ ప్రాబ్లమ్స్, వాళ్ళ యొక్క బాధలు, వాళ్ళు నష్టపోయిన డబ్బు గురించి దీని గురించి అనేసి చాలా చెప్పారు. సో అవన్నీ కూడా కలుపుకొని ఇచ్చేసాము అంటే, ఎందుకంటే కొన్న వాళ్ళు డబ్బు పోగొట్టుకున్న వాళ్ళకి ఆ బాధ ఏంటి అనేసి తెలుస్తుంది. మార్కెట్లో సొసైటీలో ఏ రకంగా ఉంది అని చెప్పనంటే మనకి వచ్చేసి ఈ రాజకీయ పార్టీలు, రాజకీయ నాయకులు, లేదు బిల్డర్లు, లేదు అని చెప్పనంటే కనుక బ్యాంకర్లు, లేదు ఎన్బిఎఫ్సిస్, ప్రైవేట్ ఫైనాన్స్ కంపెనీస్ ఏవైతే హౌసింగ్ లోన్స్ లేదు ఇంకోటి ఇంకోటి అనేసి ఫైనాన్స్ పరంగా డబ్బు పరంగా లోన్లు ఇస్తున్నా కానీ ఇంకోటి కానీ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ప్రజల దగ్గర నుంచి అని చెప్పని అనేసి వాళ్ళకి ఏమేం ప్రాబ్లమ్స్ ఉన్నాయి ఏంటి అని చెప్పని అనేది పట్టించుకునేది లేదు. కానీ అందరికీ కావాల్సింది డబ్బులే. అట్లాగే బ్యాంక్ గవర్నమెంట్ దీనికి అనేసి అఫీషియల్గా తీసుకున్నాము అని చెప్పనంటే ఓపెన్ ల్యాండ్స్, విల్లాస్, అపార్ట్మెంట్లు, పంట పొలాలు, లేదు వెంచర్లో ప్లాట్స్ ఇవన్నీ అమ్మితే వచ్చేటువంటి రిజిస్ట్రేషన్ ఫీజు కింద కలెక్ట్ చేస్తున్నటువంటి డబ్బులు ఏవైతే ఉన్నాయో ఆ దీని మీద అని చెప్పని అనేసి గవర్నమెంట్కి రెవెన్యూ కావాలి. ఇప్పుడు వచ్చేసి లాస్ట్ వీక్ నేను చెప్పినట్టు ఆగస్టు 1 నుంచో లేకపోతే ఆగస్టు 15 తర్వాత ఖచ్చితంగా ఈ యొక్క భూముల రిజిస్ట్రేషన్ ఫీజు అనేది ఖచ్చితంగా పెంచుతుంది గవర్నమెంట్. ఎందుకంటే వేరే అదర్ సోర్స్ అనేది ఏం కనిపించలేదు. అట్లాగే గవర్నమెంట్ ల్యాండ్లు కూడా అమ్మాల్సిందే, ఎందుకంటే గవర్నమెంట్ ఇస్తాము అని చెప్పని అనేసి చెప్పినటువంటి ఫ్రీ స్కీమ్స్ అన్నిటికీ కూడా డబ్బులు కావాలి, డబ్బులు కావాలి కాబట్టి ఇది చేయక తప్పదు. ఇది ఒకటి. రెండేంటి అని చెప్పనంటే ఇప్పుడు హైదరాబాద్లో పెద్దగా రియల్Estate మార్కెట్ లేదు ఇంకోటి అని చెప్పననే దాని మీద ఏదైతే నేను గత 2 వారాల నుంచి చెప్తున్నానో దానికి మెయిన్ రీజన్ ఏంటి అని చెప్పనంటే ఇక్కడ ఉన్నటువంటి రియల్Estate వాళ్ళందరూ కూడా ఒక 6 నెలల తర్వాత, 6 నెలల నుంచి సంవత్సరం లోపల గవర్నమెంట్ అక్కడ ఏర్పాటు చేసేటువంటి ఫెసిలిటీస్ అన్నీ బేస్ చేసుకొని అమరావతిలో, అంటే ఆంధ్రాకి క్యాపిటల్ సిటీ అమరావతి అనేసి ఇంతకుముందు తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్లో ఉన్నప్పుడు డిసైడ్ చేసినటువంటి ఏరియా ఏదైతే ఉందో వీళ్ళందరూ అక్కడికి షిఫ్ట్ అయ్యే అవకాశం ఉంది. ముందుగా అక్కడ జరిగేటువంటి బిజినెస్ కూడా ఓపెన్ ప్లాట్లకే జరుగుతుంది, వెంచర్లకే జరుగుతుంది. అపార్ట్మెంట్లు, విల్లాస్ లేదు ఇంకోటి కట్టడము అనేది అదంతా కూడా టైం పడుతుంది కాబట్టి దానికి చాలా దీని మీద అని చెప్పని అనేసి చూస్తారు. ఎందుకంటే ముందు ఇక్కడ కన్స్ట్రక్షన్ కావాలి, ఆ తర్వాత అది సేల్ కావాలి, ఇంకోటి కావాలి. ప్లస్ ఇంకోటి ఏంటి అంటే వీటన్నిటి మీద ఏ గవర్నమెంట్ ఒక్క దీని మీద ఇండియాలో ఉన్నటువంటి ఏ స్టేట్లో అయినా కానీ తీసుకున్నాము అని చెప్పనంటే ఒక వెంచర్కి కానీ, ఒక విల్లాస్కి కానీ, గేటెడ్ కమ్యూనిటీకి కానీ, ఫ్లాట్లకు కానీ, ఇంకో దానికి కానీ, ఓ సందులో గొంతులో కట్టేటువంటి ఫ్లాట్కి కూడా మినిమం టైం అనేది కొంత పడుతుంది పర్మిషన్స్ అన్నీ రావటానికి. పట్టే టైం ఏంటి అని చెప్పనంటే ఒక సంవత్సరం నుంచి 3 సంవత్సరాల దాకా పట్టే అవకాశం ఉంది. ఎందుకంటే వీళ్ళు ప్రొడ్యూస్ చేసే డాక్యుమెంట్లు, లింక్ డాక్యుమెంట్లు, లేదు అని చెప్పనంటే కనుక ల్యాండ్ ఓనర్కి సంబంధించిన డాక్యుమెంట్లు, ఇంకోటి ఇంకోటి అని చెప్పని అనేసి. సో అంతకాలం ఎంతమంది ఆగే అటువంటి పరిస్థితి ఉంది ఏంటి అని చెప్పని అనే దాని మీద ఇవన్నీ కూడా కొనేవాళ్ళు ముందుగా చూసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. డబ్బులు ఇచ్చి మోసపోయారు అని చెప్పనంటే ఏ రకంగా ఉంటుంది అంటే ఈ గద్దలు వచ్చేసి కోడి పెట్టెలను ఎత్తుకొని వెళ్ళినట్టుగా మీ జేబులో ఉన్నటువంటి డబ్బులు, మీ జేబులో కావచ్చు, నా జేబులో కావచ్చు, ప్రజల జేబులో ఉన్నటువంటి డబ్బులు, ఇందాక చెప్పినటువంటి కేటగిరీస్ అన్నీ కూడా ఇవి కేవలం రియల్Estate మీద, ఇది కాకుండా మిగతా ఫైనాన్స్ దాని మీద డబ్బులకి సంబంధించినటువంటి ట్రాన్సాక్షన్స్ ఏవి జరిగినా కానీ ప్రతి ఒక్కళ్ళకి ప్రజల దగ్గర నుంచి డబ్బులు అనేది లాక్కోవాలా. దానికోసము అనేది ఎంత కహానీలైనా కానీ చెప్తారు, ఎంత హరికథలు, బుర్రకథలు, పిట్టకథలు, పిట్టల దొర కథలు ఆల్రెడీ ఇంతకుముందు ఉన్న వాళ్ళందరూ చెప్పారు. ఈ గవర్నమెంట్లు కూడా అదే చెప్తాయి. ఎందుకంటే గవర్నమెంట్ నాయకులలో, గవర్నమెంట్ పార్టీలలో తేడాలేం లేవు. ప్రతి స్కీమ్ వెనకాల ఒక స్కామ్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. స్కామ్ ఉంటేనే వాళ్ళ స్కీమ్స్ అనేవి ముందుకు తీసుకొస్తారు. ఇది ఒకటి ప్రజలందరూ గుర్తుపెట్టుకోవాలి. ఇంకోటి ఏంటి అని చెప్పానంటే ఇది కరెక్ట్ టైం. ఏమన్నా అపార్ట్మెంట్లు, ప్లాట్లు, ఓపెన్ ప్లాట్లు, గేటెడ్ కమ్యూనిటీలో విల్లాస్ లేదు అపార్ట్మెంట్లు ఇంకోటి అనేసి కొనాలి అనుకున్నప్పుడు ఎందుకోసం అని చెప్పారంటే ఈ వర్షాకాలము ఏంటి అని చెప్పారంటే ఒకటి మనకి అపార్ట్మెంట్ లోపలికి, సెల్లార్లోకి ఇక్కడ ఆల్రెడీ కట్టున్నవి కావచ్చు, కొత్తవి కావచ్చు, సెకండ్ హ్యాండ్వి కావచ్చు, ఏవైనా కావచ్చు, అపార్ట్మెంట్లోకి నీళ్ళు వచ్చే అవకాశము అనేది ఉంటుంది. ఎందుకోసము అని చెప్పనంటే వర్షాలు ఎక్కువగా పడ్డాయి అంటే ఆ వచ్చిన నీళ్ళు బయటికి పోలేదు అని చెప్పనంటే మనం బయటికి వెళ్ళలేము ఆ టైంలో. ప్లస్ ఏంటి అని చెప్పనంటే ప్రాపర్టీ పాడయ్యే అవకాశం ఉంటుంది. అట్లాగే ఇండిపెండెంట్ హౌసెస్, విల్లాస్ తీసుకున్నా ఏవి తీసుకున్నా కానీ ఎక్కడైనా కానీ వర్షానికి అనేసి నీళ్లు నిలబడిపోయినాయి అని చెప్పనంటే కనుక చేయగలిగింది ఏం లేదు. అట్లాగే first hand, second hand under కన్స్ట్రక్షన్లో ఉన్నవి లేదు దీని మీద అనేసి తీసుకున్నా కానీ ఈ వర్షానికి ఏంటి అని చెప్పనంటే గోడలంతా కూడా చెమ్మ పట్టే అవకాశం ఉంది. ఈ చెమ్మ పట్టింది అని చెప్పనంటే అది ఫంగస్. అది ఫంగస్ ఏంటి అని చెప్పనంటే మనకి ఒక 8 నెలల దాకా అది పోదు. ఎండాకాలం అది కనిపించదు. ఎండాకాలంలో ఇల్లు కొని చూసాము అని చెప్పనంటే అంతా బాగానే ఉంటుంది. అసలు నిజం ఏంటి, లేదు ఆ అపార్ట్మెంట్ ఒక పొజిషన్ ఏంటి, దాని యొక్క కన్స్ట్రక్షన్ యొక్క క్వాలిటీ ఏంటి, ఇంకోటి ఏంటి అనేది వర్షాకాలంలోనే బయటపడేది. సో వర్షాకాలం is the right time ఇల్లు, అపార్ట్మెంట్లు, విల్లాసు కొనటానికి అనేసి ఇదొకటి గుర్తుపెట్టుకోండి. ఇంకోటి ఏంటి అని చెప్పనంటే ఈ దీని మీద అని చెప్పననేసి ఏది కొన్నా కానీ, అపార్ట్మెంట్లు కొన్నా, విల్లాస్ కొన్నా, ప్లాట్లు కొన్నా చుట్టూ సరౌండింగ్ ఏరియా కూడా చూసుకోవాలి. ఎందుకోసమో అని చెప్పనంటే సరౌండింగ్ ఏరియాస్లో ఏమన్నా స్లమ్ ఏరియాస్ ఉన్నాయా, చెత్తవి డంపింగ్ యార్డ్స్ ఉన్నాయా, లేదు అని చెప్పనంటే చెరువులు ఉన్నాయా, ఈ కొత్తగా కడుతున్నటువంటి హై రైజ్ అపార్ట్మెంట్స్కి అని చెప్పననేసి డ్రైనేజ్ వ్యవస్థ కానీ, ఇంటి ముందు ఫ్లాట్స్ ముందు ఉన్నటువంటి రోడ్డు ఫెసిలిటీ కానీ, లేదు మంచినీళ్ళ ఫెసిలిటీ కానీ, ఇన్ని ఫ్లాట్స్ కట్టారు అని చెప్పనంటే ఎన్ని బోర్లు వేసారు వాళ్ళు, ఆ బోర్లలో వాటర్ ఏ లెవెల్లో వస్తుంది, అంటే 2 ఇంచ్ వాటర్ వస్తుందా, 3 ఇంచ్ వాటర్ వస్తుందా, 1 ఇంచ్ వాటర్ వస్తుందా అని చెప్పననేసి చూసుకోవాలి. లేదు అని చెప్పనంటే కనుక ఆ వాటర్ యొక్క క్వాలిటీ ఏ రకంగా ఉంది, మీరు తాగినా తాగకపోయినా ఏదైనా కానీ వాడుకోవటానికైనా కానీ బోర్ వాటర్ బాగాలేదు అని చెప్పనంటే ఇంట్లో వాడే సామాన్లు, కిచెన్ ఎక్విప్మెంట్స్ కావచ్చు, వంటింటి సామాన్లు, వండుకుండేవి, తినేవి అన్నీ కూడా పాడయ్యే అవకాశం ఉంది. బట్టలు పాడైపోతాయి, తొందరగా మనకి క్వాలిటీ లేకుండా అయిపోతాయి, చినిగిపోతాయి. ఇవి ఒకటి చూసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. డ్రైనేజ్ వ్యవస్థ, డ్రింకింగ్ వాటరు, ఆ తర్వాత కరెంటు ఫెసిలిటీస్, యూడిఎస్ ఎంత ఇస్తున్నారు. యూడిఎస్ అంటే అన్డివైడెడ్ షేర్ అని చెప్పననేసి ప్రతి ఫ్లాట్ వాళ్ళకి ఇస్తారు. ఇచ్చినప్పుడు ఏంటి అని చెప్పనంటే ఇంత కాదు ఇంత ఉంది ఇంకోటి అనేసి చెప్తారు. అది మనకి ఎక్కడా కనిపించదు పేపర్ మీద తప్పించి. ఎందుకంటే హై రైజ్ అపార్ట్మెంట్లో మీరు 20 ఫ్లోర్లోనో 30 ఫ్లోర్లోనో ఇల్లు కొనుక్కున్నారు, ఫ్లాట్ కొనుక్కున్నారు అని చెప్పనంటే అక్కడ మీకు యూడిఎస్ ఏ రకంగా వర్తిస్తుంది? అక్కడ ఏమీ కట్టకుండా ఏమీ లేకుండా అని చెప్పననేసి పేపర్ మీద పెట్టేసి ఇచ్చేసి, మళ్ళీ కామన్ ఏరియా కింద అని చెప్పననేసి ఏది కన్స్ట్రక్షన్ చేయకుండా ఇది చేయకుండా అనేసి 40% ఎక్స్ట్రా వాళ్ళు తీసుకొని ఈ అమ్ముతున్న ఫ్లాట్ రేట్ మీద అని చెప్పననేసి 40% దీనికి అనేసి వాళ్ళు క్యాల్కులేట్ చేసుకొని అప్ టు 40% మ్యాక్సిమంలో మ్యాక్సిమం 40 దాకా తీసుకుంటున్న వాళ్ళు ఉన్నారు. ఇవన్నీ కూడా ఒకసారి చూసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకోసమో అని చెప్పనంటే ఇందాక నేను చెప్పినట్టు గద్ద కోడి పెట్టల్ని తన్నుకుపోయినట్టు అని చెప్పననే దాని మీద ప్రతి ఒక్కళ్ళు ఆలోచించాలి జేబులోంచి డబ్బులు తీసే ముందు. ఎందుకంటే వాళ్ళది ఏమీ పోదు, వాళ్ళది కేవలం పేపర్ మీద పెట్టేటువంటి బొమ్మలు, అంటే బ్రోషర్లు, లీఫ్లెట్లు, పాంప్లెట్లు, లేదు ప్లానింగ్, ప్లాను ఇంకోటి అనేది. సో దీని మీద ఏమవుతుంది అని చెప్పనంటే, దీంట్లో కొన్ని రకాల మోసాలు ఏ రకంగా ఉంటాయి అని చెప్పనంటే, గవర్నమెంట్ డిపార్ట్మెంట్స్ నుంచి అప్రూవల్కి వాళ్ళు ఇచ్చినటువంటి డాక్యుమెంట్స్లో కొన్ని డిపార్ట్మెంట్లో not approved అనేసి స్టాంప్ వేసి ఇస్తాయి ఒరిజినల్ దాని మీద. ఈ బిల్డర్లు కానీ రియల్Estate వెంచర్లు చేసేవాళ్ళు కానీ ఏం చేస్తారంటే, నాట్ అనే దాని మీద ఒక స్టిక్కర్ లాంటిది, వైట్ స్టిక్కర్ లాంటిది పెట్టేసి జిరాక్స్ తీసి not approved అనేసి రెండు వర్డ్స్ అవి. నాట్ అనే దాని మీద స్టిక్కర్ పెట్టేశారు అంటే మీకు అప్రూవ్డ్ ఒకటే కనిపిస్తుంది. సో మీకు కస్టమర్ కొనటానికి వచ్చిన వాళ్ళకి అని చెప్పననేసి అప్రూవ్డ్ అని చెప్పననేసి ఉన్న జిరాక్స్ కాపీనే చూపిస్తారు, ఒరిజినల్ చూపిరు. ఎందుకోసమో అని చెప్పనంటే, ఈ పేపర్లు పట్టుకొని ఇది చేసుకొని అక్కడికి వెళ్ళి డిపార్ట్మెంట్లకు వెళ్ళి కనుక్కునే అంత టైము ఎవరికీ లేదు ఒకటి. రెండేంటి అని చెప్పనంటే, ఇవన్నీ కూడా ఇన్వెస్ట్మెంట్ పర్పస్ కింద కొనుక్కొని పెట్టుకుండే వాళ్ళు అని చెప్పని అనేసి 100లో కేవలం 5 మంది ఉంటారేమో, అది కూడా బ్లాక్ మనీ ఉన్నవాళ్ళు. మిగతా వాళ్ళందరూ కూడా ఇల్లు కొనుక్కొని అక్కడ వెళ్ళి ఉందాము అని చెప్పని అనేటువంటి జీవితకాల కల వాళ్ళది. అంటే సొంత ఇంట్లో మేము ఉండాలి అని చెప్పని అనేసి దానికి మీరు 50 లక్షలు, 60 లక్షలు, కోటి రూపాయలు, కోటిన్నర, 2 కోట్లు, 2.5 కోట్లు, 6 కోట్లు, 6 కోట్ల నుంచి 10 కోట్ల రూపాయల దాకా కూడా విల్లాస్ అమ్మేటువంటి గేటెడ్ కమ్యూనిటీలో ఉన్నాయి ఈ రోజుకి హైదరాబాద్లో, కానీ అమ్ముడు పోవట్లేదు. సో కాబట్టి ఇవన్నీ కూడా చూసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇంకోటి మేజర్గా నేను చెప్పేది ఏంటి అని చెప్పనంటే, మీరు హై రైజ్ అపార్ట్మెంట్లు కావచ్చు, గేటెడ్ కమ్యూనిటీలో అపార్ట్మెంట్లు కావచ్చు, ఇంకో దగ్గర కావచ్చు, మీరు కొంటున్నటువంటి అపార్ట్మెంట్లకి అడ్వాన్స్ ఇచ్చి ఇచ్చేసి బ్యాంక్ లోన్ తీసుకొని మీరు ఫుల్ అమౌంట్ వాళ్ళకి ఇచ్చిన తర్వాత సంవత్సరం తర్వాత అపార్ట్మెంట్ ఇస్తాము, సంవత్సరంన్నర తర్వాత ఇస్తాము, 2 సంవత్సరాల తర్వాత ఇస్తాము అనేసి బిల్డర్లు ఏదైతే చెప్తారో దానికి మీరు ఇచ్చిన అమౌంట్కి అని చెప్పని అనేసి ఇంట్రెస్ట్ పే చేయమని చెప్పని అనేసి ఒకటి అడగండి. ఒకవేళ అది ఒప్పుకోలేదు అని చెప్పనంటే మీరు ఏ రోజు నుంచి ఈఎంఐ కట్టడం స్టార్ట్ చేశారో ఆ రోజు నుంచి బిల్డర్ మీకు ఇల్లు ఫినిష్ చేసి కంప్లీట్గా టోటల్గా కంప్లీట్ చేసి మీరు గృహప్రవేశం అయ్యే రోజు దాకా లేదు షిఫ్ట్ అయ్యే రోజు దాకా ఎన్ని నెలలు పట్టిందో అన్ని నెలల ఈఎంఐ అమౌంట్ వాళ్ళకి మిగతా దీని మీద అని చెప్పని అనేసి తగ్గించిస్తాము అనేసి ముందే అగ్రిమెంట్లో రాసుకోండి. సేల్ అగ్రిమెంట్ ఏదైతే రాసుకుంటారో, ఎందుకంటే ఇక్కడ మీరు రెంట్కుంటారు, రెంట్ కట్టుకోవాలి, ఈఎంఐ కూడా కట్టుకోవాలి. కానీ వాడికి ఇంట్రెస్ట్ ఫ్రీ అమౌంట్ అని చెప్పని అనేసి ఇస్తోంది మీరు, వాడు ఆ డబ్బుతోటి అనేసి కన్స్ట్రక్షన్ చేస్తున్నాడు, ఈఎంఐ కట్టుకుంటోంది, బ్యాంకు లోన్కి ఇంట్రెస్ట్ కట్టుకుంటోంది మీరు, రెంట్ కట్టుకుంటోంది మీరే, అంటే కొనేవాళ్ళు బయ్యరు. సెల్లర్ది పోయేదేం లేదు. ఇంకో 6 నెలలు లేట్ చేసినా కానీ మనం తిట్టుకుంటాము, లేదు కొంచెంసేపు పోట్లాడతాము, ఇది చేస్తాం. కానీ ఇచ్చిన డబ్బులు అయితే వెనకకి రావు కదా. అవన్నీ కూడా చూసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇవన్నీ ఎందుకోసం చెప్తున్నాను అని చెప్పనంటే, ఈ ఫ్రాడ్ గాళ్ళని, చీటర్స్ని, లేకపోతే దొంగనాగొడుకుల్ని, ఈ వైట్ కాలర్ ఎఫెన్స్ గాళ్ళని, వీళ్ళని ఎఫెన్స్ ఏదైతే చేస్తున్నారో వీళ్ళందరినీ నమ్మారు అంటే మోసపోయేది ప్రజలే. మళ్ళీ తర్వాత వెళ్ళిపోయి పోలీస్ కంప్లైంట్లు ఇచ్చి లేకపోతే ఇంకోటి చేసి ఇవన్నీ చేశారు అని చెప్పనంటే అయ్యేదేం లేదు. పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా చేసేదేం లేదు. ఎందుకోసం అంటే నీకు తెలివి లేక, నీకు బుద్ధి లేక, నీకు బలిసి నేను మోనార్క్ని, నన్ను ఎవడు మోసం చేయలేడు, లేకపోతే నన్ను ఎవడు ముంచలేడు, నేనే చాలా తెలియగలోని అనేసి నువ్వు తీసుకెళ్ళి డబ్బులు ఇచ్చేసి వాడెవడో ముంచేశాడు లేకపోతే ఇంకోటి అయింది అనేసి నువ్వు వెళ్ళి పోలీస్ కంప్లైంట్ ఇస్తే పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇవేవి కూడా పట్టించుకునేటువంటి స్టేజ్లో లేవు. మహా అయితే కోర్టుకు వెళ్ళమని చెప్పని అనేసి వాళ్ళు చెప్తారు. ఇది జరిగేది. ఎందుకోసం అంటే రీసెంట్గా 15 రోజుల ముందు ఒకటి జరిగింది. ఒక క్యాస్ట్ని బేస్ చేసుకొని జరిగినటువంటి ఫ్రాడ్ 540 కోట్ల రూపాయల ఫ్రాడ్ జరిగింది. ఇది బ్రాహ్మిన్స్ కమ్యూనిటీకి సంబంధించినటువంటి ధనవంతరి ఇంటర్నేషనల్ ఫౌండేషన్ అని చెప్పని అనేసి ఒకటి స్టార్ట్ చేసి హైదరాబాద్లో దాన్ని ఇండియా లెవెల్కి, స్టేట్ లెవెల్ ఫస్ట్ హైదరాబాదు, తర్వాత స్టేట్ లెవెల్, తర్వాత ఇండియా లెవెల్, తర్వాత ఇంటర్నేషనల్ లెవెల్కి తీసుకెళ్ళి రియల్Estate దాని మీద ఫస్ట్ వచ్చేసి మేము ఈ బ్రాహ్మణ ఆడపిల్లలకి, పేద పిల్లలకి అనేది చదువు చెప్పిస్తాము, వాళ్ళకి హాస్టల్ ఫెసిలిటీ ఇస్తాము, వాళ్ళకి హెల్త్ రిలేటెడ్ ఇష్యూస్ అన్నిటికీ ట్రీట్మెంట్కి అనేసి అయ్యే దాని మీద అనేసి మీకు హెల్ప్ చేస్తాము, తర్వాత గుళ్ళో పనిచేసే పూజారులకు హెల్ప్ చేస్తాము, లేకపోతే గుళ్ళు కట్టిస్తాము, లేదు అని చెప్పనంటే కనుక యజ్ఞాలు, హోమాలు, యాగాలు ఇట్లాంటివి చేస్తాము ఇంకోటి అనేసి చెప్పేసి ఫస్ట్ మంచి దాని మీద అని చెప్పని అనేసి ఒక 25 years back start అయినటువంటి ధనవంతరి ఇంటర్నేషనల్ ఫౌండేషన్ అనే దాన్ని తర్వాత 10 years తర్వాత అంటే 15 సంవత్సరాల నుంచి వాళ్ళు రియల్Estate ఫీల్డ్లోకి ఎంటర్ అయ్యారు. కొన్ని చోట్ల ప్లాట్లు, ఓపెన్ ప్లాట్లు అమ్ముతాము అనేసి, ఓన్లీ ఒకే కమ్యూనిటీకి అమ్ముతామని, లేదు అని చెప్పనంటే కనుక అపార్ట్మెంట్లు కట్టించేసి ఒకే కమ్యూనిటీ వాళ్ళకి అమ్ముతాము, అంతా మన వాళ్ళే ఉంటారు అక్కడ ఇంకోటి అనేసి, అంటే క్యాస్ట్ ఒక్క వీక్నెస్ని వాళ్ళు ఎన్కాష్ చేసుకున్నారు. చేసుకొని ఏం చేశారు అని చెప్పనంటే ఎత్తేసారు. దీని మీద 5 లక్షలు, 10 లక్షలు, 30 లక్షలు ఇన్వెస్ట్మెంట్ చేసిన వాళ్ళు అపార్ట్మెంట్లకు కావచ్చు, లేదు అని చెప్పనంటే కనుక ప్లాట్లకు కావచ్చు, ఇంకో దానికి కావచ్చు అని చెప్పని అనేసి అందరూ మునిగిపోయారు. 540 కోట్ల రూపాయల స్కామ్ అనేది దాంట్లో జరిగింది. ఈ రోజున ఏవీ కంప్లీట్ కాలేదు, అన్నీ సగం సగం ఉన్నాయి. ఏవి ఎవరికి డబ్బులు ఇచ్చిన వాళ్ళకి రిజిస్ట్రేషన్ కాలేదు, ప్లాట్లు కానీ ఫ్లాట్లు కానీ. సో ఈ రకంగా కూడా జరుగుతున్నాయి మార్కెట్లో. సో కాబట్టి జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అవసరము, తెలివిగా ఆలోచించాల్సినటువంటి అవసరము కొనే వాళ్ళకి ఉంది. అది లేదు అని చెప్పనంటే కనుక మునిగిపోయేది మీరే. అయినా కానీ ఎవడు ఏం చెప్పినా నేను నమ్మను, నేను మోనార్క్ని అనే పద్ధతిలో వెళ్ళారు అని చెప్పనంటే ఎవడి సావు వాడు చస్తాడు. అవతలోడు ఎంత చెప్పినా వినకుండా మూర్ఖంగా లేకపోతే మొండిగా ముందుకెళ్ళి డబ్బులు పోగొట్టుకొని ఇచ్చేస్తాను అని చెప్పనంటే ఆ తర్వాత నీకు వచ్చేది బీపీ పెరుగుతుంది, ఆ తర్వాత టెన్షన్ తోటి షుగర్ వస్తుంది, షుగర్ తోటి బీపీ షుగరు కలిసినాయి అంటే హార్ట్ అటాక్ వస్తుంది, డబ్బులు పోతాయి, ఇంట్లో వాళ్ళతోటి కొట్లాట, బయట అప్పులు తీర్చలేవు. అప్పు చేస్తే బ్లాక్ మనీ ఉండి కొనుక్కుంటున్నావు ఇన్వెస్ట్మెంట్ పర్పస్ అని చెప్పనంటే దానికి పెద్దగా ప్రాబ్లం ఏం లేదు. సో ఇవన్నీ జరిగినాయి అని చెప్పనంటే టోటల్గా మనుషులే పోయే అవకాశం ఉంది. కొంతమంది పోయారు కూడా, కొంతమంది ఆత్మహత్యలు చేసుకున్నారు, కొంతమంది హార్ట్ అటాక్ తోటి పోయారు. సో కాబట్టి దానికి చేయగలిగింది ఏం లేదు. కాబట్టి ఎవడి జావు వాడు చస్తాము అంటే చేయగలిగింది ఏం లేదు. అవతల వాడు చెప్పేది కనీసం కొంచెమైనా కానీ విని బాగుపడతాము, తెలివిగా ఆలోచిస్తాము, జాగ్రత్త పడతాము అని చెప్పనంటే మీ మంచికి చెప్తోంది. దీంట్లో నాకు వచ్చేది ఏం లేదు, ఎందుకంటే వీడియో చూస్తున్న వాళ్ళందరూ నాకేం పర్సనల్గా పరిచయం ఉన్న వాళ్ళు కాదు, నేనేం వాళ్ళకి అడ్వైజ్ ఇచ్చేది ఇంకోటి లేదు. అడ్వైజ్ అంటే గుర్తొచ్చింది. దీని మీద ఏంటి అని చెప్పనంటే మీరు ఏ ప్రాపర్టీ కొన్నా ఏదైనా కానీ దీనికి చూడటానికి అని చెప్పననేసి కొంతమంది అడ్వకేట్స్ ఉన్నారు, లీగల్ అడ్వకేట్స్ ఉంటారు. వాళ్ళు ఏం చేస్తారు అని చెప్పనంటే ఈ యొక్క బిల్డింగ్ ఎస్పెషల్లీ ప్రాపర్టీస్ మీద, రియల్Estate మీద అనేసి డాక్యుమెంట్ వెరిఫికేషన్ చేసి ఇది కొనొచ్చా కొనకూడదా, కొనాలి అంటే ఏ రేటు దాకా పెట్టొచ్చు దీనికి అనేసి లీగల్ ఒపీనియను వాల్యుయేషను అనేసి చేసి ఇచ్చే అడ్వకేట్లు కొంతమంది ఉన్నారు. ముఖ్యంగా బ్యాంకు వాళ్ళ తరఫున పనిచేసేటువంటి అడ్వకేట్ల దగ్గరికి వెళ్ళండి మీరు. లేదు అంటే కనుక కొన్ని ఆఫీసులు ఉన్నాయి ఈ లీగల్ వాల్యుయేషన్ వాళ్ళు కూడా అడ్వకేట్లే, ఆఫీస్లో ఓపెన్ చేసుకొని ఉంటారు. సో వాళ్ళు ఛార్జ్ చేసే ఫీజు 5,000 నుంచి 10,000 ఉంటుంది మనకు కావాల్సినటువంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వటానికి అనేసి. సో ఈ 5-10 మీరు ప్రాపర్టీ కొనాలి అనేసి డిసైడ్ చేసుకొని మీకు ఆ ప్రాపర్టీ నచ్చింది, ఆ ఏరియాలో మేము కొంటాము అని చెప్పని అనేసి అనుకున్నప్పుడే మీరు అడ్వకేట్ దగ్గరికి ఈ డాక్యుమెంట్లన్నీ తీసుకొని వెళ్ళండి, వాళ్ళకి ఇవ్వండి. ఇచ్చిన తర్వాత వాళ్ళు ఇచ్చేటువంటి లీగల్ ఒపీనియన్ వాల్యుయేషను తీసుకొని మళ్ళీ ఈ పర్టికులర్ గవర్నమెంట్ ఆఫీస్లో పర్మిషన్లు ఇచ్చేటువంటి ఆఫీసులు ఏవైతే ఉంటాయో కన్స్ట్రక్షన్కి, రిజిస్ట్రేషన్కి, లేదు ఇంకో దానికి అనేసి ఈ డాక్యుమెంట్లు పట్టుకొని మళ్ళీ వాళ్ళ దగ్గరికి కూడా వెళ్ళండి. వెళ్ళిన తర్వాత అన్నీ కనుక్కున్న తర్వాత వారమో 2 వారాలు 3 వారాలు లేట్ అయినా కానీ వచ్చిన నష్టం ఏం లేదు. 5,000 రూపాయల నుంచి 10,000 రూపాయలు మీకు పోయినా కానీ నష్టమేం లేదు మొత్తం పోగొట్టుకునే దానికంటే. ఇది ఒకసారి చూసుకొని మీరు ముందుకెళ్ళండి, అంతే, అంతకుమించి ఇంకేం లేదు. డబ్బులు పోగొట్టుకోవద్దు. దొంగ నా కొడుకుల్ని నమ్మి మార్కెట్లో డబ్బులు పెట్టి వాళ్ళు చెప్పే కథలు కహానీలు వినొద్దు. అది ఓకేనా? Thank you. ఓం నమో వెంకటేశాయ. అందరూ బాగుండాలి, మంచి వాళ్ళు ఇంకా ఇంకా బాగుండాలి. Thank you.